కొత్తపల్లి వెళ్ళటానికి ఇక్కడ రిక్షాలు కానీ బళ్ళు కానీ ఏమైనా దొరుకుతాయండి?
ఏం దొరకవండి. కొంత దూరం కాలినడక మీద వెళ్ళాలి, కొంత దూరం బోటు మీద వెళ్ళాలి. ఈ ఊరు కొత్త బాబు మీరు?
కొత్త కాదండి, పాతవాడిని. కాకపోతే చాలా ఏళ్ల తర్వాత తిరిగి వస్తున్నాను. అప్పటికీ ఇప్పటికీ ఈ స్టేషన్ ఏమీ మారలేదే.
స్టేషనే కాదు, ఊరు కూడా మారలేదు. ఎప్పుడో ఎవరో ఒకరు వస్తారు, మార్పు తీసుకొస్తారు.
ఏంటి బాబు గారు?
నీ సహాయానికి చాలా కృతజ్ఞతలు.
అదేంటి బాబు గారు, నేను మీకే సాయం చేశాను.
స్టేషన్ నుంచి ఇంత దూరం నాకు నడక శ్రమ తెలియకుండా తీయగా ఏక్తార వాయించావుగా. నీ పేరు?
మళ్ళీ పూలు అమ్ముతూ ఉంటారు బాబు.
ఏం చేస్తుంటావు?
రాయే మళ్ళీ.
వచ్చేస్తున్నా తాత.
ఏటి బాబు పట్టణం నుంచి వస్తున్నారా?
అవును తాత.
అదేం పేసింది తాత, చుట్టూ బుట్టేసుకున్న బాబు గారు పట్టణం నుంచి కాకపోతే పొలా నుంచి వస్తున్నారంటావా ఏటి?
సాలేవే మనవరాలా, ముసలోని ఈ తెలివి నాకెక్కడ ఉంటదే.
తెలివి ఎక్కడుందని అడుగుతావేంటి? ఉంటే బుర్రలో ఉండాలి, లేకపోతే లేనట్టే కదా బాబు గారు.
సర్లేవే, ఆ కబుర్లని నాకాడేందుకు, ఆ రాముడి గారి చెవిలో చెప్పుకో.
ఓ తాత,
ఆ రాముడి గారి పేరు చెప్పేసరికి పిల్లలు ఎక్కడలేని కులుకు వచ్చేస్తుంది.
రావుడెవరు తాత?
దాన్ని అడగండి బాబు.
మా మామ బాబు గారు.
ఉత్తమ మామేనంటే రేపో మాపో.
వస్తా తాత.
దండాలు బాబు గారు.
ఏమే మాయదారి మల్లమ్మ, నిన్న పెద్దిరాజు గారి పెరట్లో మొక్కలు పీకి పాడు చేసింది మేమేనని వాళ్ళకి ఎవరు చెప్పారే? చెప్పు.
అళ్ళు అళ్ళు నింతేశాడు గారు, తప్పైపోయింది అమ్మాయి గారు.
ఏమే నా మీద పితూరులు చెప్పేంత గొప్పదానివటే?
అది కాదు అమ్మాయి గారు.
ఏది కాదు, కొరుకుతా. నీ గేరు వదలాలంటే నిన్ను నిన్ను
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు,
ఇంకోసారి నా జోలికి వచ్చావంటే
ఏయ్, ఏమిటా పొగరు? నువ్వు చేసిన పాడు పని చూసింది కాబట్టి చెప్పింది, అందుకు ఆ పిల్ల పూలగంప నేలపాలు చేస్తావా?
నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, అడగడానికి నువ్వెవడివి?
కాస్త బుద్ధి జ్ఞానం ఉన్న మనిషిని.
ఇదిగో, నా జోలికి వచ్చావంటే కొరుకుతా. ఈ ఊరికి కొత్తోళ్ళ ఉన్నావు, మన సంగతి ఇంకా తెలీదు. పదండే.
మళ్ళీ ఎవరితను?
మా రావుడు మా బాబు పుట్టుకతో మొగడు. మావా ఆరు పట్నం బాబు గారు చాలా మంచారు. జయమ్మ నా పూలబుట్ట పారిస్తే ఈ బాబుగారు కేకలేశారు.
అది సరే, మళ్ళీ ఇంతకీ ఆ రౌడీ పిల్ల ఎవరు?
గన్పాపారావు గారు అమ్మాయి గారు. ఆయనే ఈ ఊరికి పెద్ద దిక్కు. ఆయనకి ఆ అమ్మాయి గారికి ఈ ఊళ్ళో ఎదురులేదు. అసలు ఎవరు ఎదురు చెప్పకూడదు.
అలాగా, వాళ్ళు ఏ ధూపం చేసినా ఎదురు చెప్పకూడదా?
అవును బాబు గారు, ఆ బాబు గారిదే ఈ రాజ్యం.
ఎదురు చెప్తే ఏం చేస్తాడు? అంటే ప్రశాంతమైన ఈ పల్లె గుండెలో ఆయన తుపాకీ గుండన్నమాట.
చచ్చింది బాబు, కుందే చచ్చిపోయింది.
ఏ తుపాకీ తోటాతో కొట్టినా సావకపోవడానికి దాని ఒంటి మీద చర్మమా వజ్ర కవచమా? ఎర్రేదవ కాన కిందకి రా చెప్తాను. ఎరా బండోడా.
బాబు గారు,
మొన్న మాపటాలు మన ఊరు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ డాక్టర్ మన ఇంటికి వచ్చి మజ్జిగుచ్చుకెళ్ళమంటే ఏటన్నాడు?
రాను, నాకు అలవాట్లేదన్నాడు.
ఈ ఊరు కొత్తగా వచ్చే ఏ గవర్నమెంట్ పక్షైనా ముందు మన దగ్గరికి రావాలని, మూడు రౌండ్ల మజ్జిగుచ్చుకెళ్ళాలని అది రూల్ అని చెప్పావా?
చెప్పానండి, అట్లాంటి రూలు తను ఒప్పుకోనన్నాడు.
ఈ గన్పాపారావు బాబు గారంటే ఊరంతా వణికి వణికి వంగి వంగి దండాలెడద్దని అడిగి తెలదా? చూపిస్తాం ఈ ఊళ్ళో మనమంటే ఏటో.
దండాలండి బాబు.
దండాలయ్యా.
దండాలు బాబు గారు.
మొన్న గాలివాన ఇలాగే అరటి మొక్కలు వేసానా, ఈ కాస్త ఏ దండాలు వేసారు.
దండాలండి బాబు గారు.
దండాలండి గారు.
నమస్కారం నమస్కారం పాపారావు నమస్కారం అయ్య గారు.
దండాలు బాబు. నమస్కారం అండి. నమస్కారం అయ్య గారు. నమస్కారం అండి.
నమస్కారం అయ్య గారు.
నమస్కారం అండి.
ఊరింత భక్తిగా ఉందంటే కారణం ఎవరు? నేనే సంగతి మీకు నేనేమి చెప్పనక్కర్లేదు, మీకు తెలుసు. అయితే మన నమస్కారం పాపారావు గారు. ఏదో పశువు కొమ్మెట్టి పొడిచింది అనుకున్నాను.
నడి రోడ్లో నిలబడి అరికథలు చెప్తా ఉంటే పశువు కొమ్మెట్టు పొడ్డమే కాదు, నేల మీద పడేసి మీద పేడేసిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు కారణం. అది సరే, ఆ గవర్నమెంట్ డాక్టర్ తోటకూర పప్పు పెట్టడానికి వెళ్తున్నాను, పద.
పదండి పదండి. తమ లాంటి వారు కబురు పెట్టి కొంపకు పిలిచి మజ్జిగిస్తానంటే కాదంటాడా? అతని పని పునాది పాడైపోద్ది. పదండి, అతని సంగతి అటు ఇటు తేల్చేద్దాం.
ఏమిటి మీరు అనేది?
ఏ చెవుడా వినిపించుకోలే? ఊళ్ళోకి రాగానే గన్ పాపారావు బాబు గారి ఇంటికి వచ్చి మూడు రౌండ్లు మజ్జిగ పుచ్చుకుని వెళ్ళాలని కబురు వచ్చిందా లేదా?
వచ్చింది, కానీ నాకు ఎవరింటికి వెళ్ళే అలవాట్లేదు.
అంటే నీ ఇల్లు తప్ప మిగతా వారి ఇళ్ళు అన్ని అంటరానివి, అడుగు పెట్టకూడని అని నీ ఉద్దేశమా? అయితే నీ పని ఫకీర్ పని అయిపోగలదు.
ఏమిటండి బెదిరిస్తున్నారు? అసలు నేను మీ ఇంటికి
రాను అంటే మీరేం చెయ్యగలరు అని నువ్వంటావు, మేమేమీ చెయ్యలేం అని వెళ్ళిపోతాం. మేం వెళ్ళిపోయాక నువ్వు సగర్వంగా నవ్వుకుంటావు. కానీ చీకటి పడ్డాక ఓ మనిషి బండి దోలుకుని మీ ఇంటికి వస్తాడు. బాబు, మా ఆడదానికి చాలా ప్రమాదం జరిగిపోయింది, మీరు ఓసారి వచ్చి చూడాలా అంటాడు. నువ్వు వెంటనే మందులు పోదట్టుకుని ఆ బండి ఎక్కుతావు. బండి రోడ్డు మీద వెళ్తానే ఉంటది. అలా ఎల్లి ఎల్లి బండి ఊరు దాటద్ది. ఇదేంట్రా భగవంతుడా, బండి ఈ దారికి వచ్చింది అని నువ్వు అనుకుంటావు. ఆ బండి ఎల్లి ఎల్లి గేటు లేని రైలు పట్టాల మీదకొచ్చి ఆగుద్ది. ఇదేంట్రా భగవంతుడా, బండి ఇక్కడికొచ్చి ఆగింది అని నువ్వు ఆ బండి దోలేవాడిని అడుగుతావు. అప్పుడు ఆ బండి దోలే భగవంతుడు కర్ర తీసుకుని బుర్ర మీద ఒకటేసి బండి దిగి వెళ్ళిపోతాడు. నువ్వు బండిలో పడిపోతావు. రైలు వస్తా ఉంటది, రైలు వచ్చేస్తా ఉంటది. వచ్చేసింది, నువ్వు బండి పచ్చడైపోయారు, రైలు వెళ్ళిపోయింది. పాపం ఊళ్ళో ప్రజలంతా చాలా ఘోర ప్రమాదం జరిగిపోయింది, మా డాక్టర్ బాబు అన్యాయంగా చచ్చిపోయాడు అనుకుంటారు. నేను మాత్రం పొగరెక్కిన మనిషికి తగిన శాస్తే జరిగిపోయింది అనుకుంటాను. అది నీ భవిష్యత్తు.
బాబు, అలాంటి భవిష్యత్తు నాకొద్దు. మీరు చెప్పినట్లు వింటాను. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు మీ ఇంటికి వస్తాను.
చూడు డాక్టర్, ఇది నా ఊరు. ఇక్కడ ప్రజలు, పశువులు, పక్షులు, చెట్లు, చేమలు, ఇళ్ళు, వాకిళ్ళు అన్నీ నాయి. నాయి అంటే వీటన్నిటి బాధ్యత చూసుకోవాల్సింది నేనన్నమాట. ఇక్కడ నాకెవడైనా సరే భయభక్తులతో వినయ విధేయతలతో ఉండాలి. కాదంటే ఆడి బతుకు గేటు లేని రైలు పట్టాల మీద ఫినిష్ అయిపోద్ది. మర్చిపోకు, వస్తా.
ఆయన ఈ ఊరికి పెద్ద తలకాయ అయితే ఆ తలకాయకి నేను కొమ్మని. నాతో పెట్టుకోకు, నీ బ్రతుకు బేవుడలు అయిపోద్ది.
అమ్మా,
ఎవరు బాబు నువ్వు? ఎవరు కావాలి?
నేను అన్నపూర్ణమ్మ గారు అబ్బాయినండి. ఆ వెళ్ళారా?
ఆవిడ ఇక్కడెందుకుంటుంది బాబు?
అయితే ఈ ఇల్లు
ఆరేళ్ల క్రితమే అమ్మేసి ఆవిడ కూతురుతో పాటు ఊరి చివర పాకలో ఉంటుంది.
పద్మ, ఈ దంచిన పిండి పార్వతమ్మ గారి ఇంట్లో ఇచ్చేసి డబ్బులు తీసుకురా.
అలాగేనమ్మా. లక్ష్మమ్మ గారి జాకెట్లు కూడా కుట్టేయడం అయిపోయింది, అవి కూడా ఇచ్చేసొస్తానమ్మా.
ఆ డబ్బులతో శెట్టిగారు కొట్టుకెళ్ళి బియ్యం పట్టరా. రాత్రికి ఇంట్లో గుప్పెడు కూడా.
అన్నయ్య.
బాబు Krishna, నువ్వు నువ్వెప్పుడొచ్చావురా?
గుప్పెడు బియ్యం కోసం నువ్వు రెక్కలు ముక్కలు చేసుకుని శ్రమ పడుతున్నప్పుడు వచ్చానమ్మా.
అది సరే బాబు, నువ్వు కబురు చేయకుండా ఇలా హఠాత్తుగా వచ్చావేమిటి?
కబురు చేసుంటే నువ్వు ఇలా కష్టపడటం నాకు తెలియకుండా ఉంచేదానివి కదూ.
బాబు
అర్థమైందమ్మా, ఇన్నేళ్ళు నన్ను ఇక్కడికి రానేకుండా నువ్వెందుకు ఉంచావు? నువ్వు మాత్రం పట్నం వచ్చి నాకెందుకు కనిపించి వెళ్ళేదానివు? ఇప్పుడు అర్థమైందమ్మా. ఈ నిజం ఈ పరిస్థితిలో నాకు తెలియకూడదనేగా.
బాబు Krishna,
అమ్మా, నువ్వు చెల్లాయి ఇక్కడ చల్లగా సుఖంగా ఉన్నారనుకున్నాను. కానీ ఇలా పూరు గుడిసెలో పనులు చేసుకుంటూ పస్తులుంటున్నారని కల్లో కూడా అనుకోలేదు. ఏమిటి పరిస్థితి? ఎంతకాలంగా ఇలా దరిద్రంలో బతుకుతున్నారు? ఈ దౌర్భాగ్యానికి కారణం ఏమిటి చెప్పమ్మా.
చెబుతాను బాబు. ఇంతకాలం ఈ స్థితి నీకు తెలిస్తే నీ మనసు చెదిరి ఆ చదువు మానుకుని మా కోసం ఇక్కడికి వచ్చేస్తావని చెప్పలేదు. ఇప్పుడు అవసరం అవకాశం వచ్చింది గనక చెబుతాను. నువ్వు పద్మ పసివారుగా ఉన్న రోజుల్లో మీ నాన్నగారు ఈ ఊరు స్కూల్లో మాస్టర్గా ఉండేవారు. ఆయనంటే ఊళ్ళో ప్రతి వారికి ఎంతో గౌరవం, భక్తి. పేరుకు తగ్గట్టే ఆయన ధర్మమూర్తని, ఆయన మాట వేదంగా భావించేవారు. ఒకనాడు మీ మామయ్య పాపారావు కోటిలింగం కలిసి చేసిన దారుణమైన నేరాన్ని ఆయన కళ్ళారా చూశారు. కోర్టులో వాళ్ల నేరానికి తను సాక్ష్యం చెప్పడానికి నిర్ణయించుకున్నారు. ఆయన్ని సాక్ష్యం చెప్పొద్దని వాళ్ళు ఎంతగానో బతిమాలి ఒప్పించిపోయారు. న్యాయం కోసం నిలిచి ఆయన ఒప్పుకోలేదు. కోర్టులో ఆయన సాక్ష్యం చెప్పారు. కానీ ఎవరెవరినో పట్టుకుని ఎంతో ఖర్చు పెట్టి వాళ్ళిద్దరూ శిక్ష తప్పించుకున్నారు. ఆనాటి నుంచి మీ నాన్నగారి మీద పగబట్టారు. ఒకనాటి చీకటి పడే వేళ, ఏమండి, గుడిలో కథా కాలక్షేపం జరుగుతుంది, వెళ్ళొస్తాను.
మంచిది.
మాస్టారు,
నువ్వా పంకజం? ఏమిటిలా వచ్చావు?
మీరు పిల్లల కోసం తయారు చేసుకున్న నోట్స్ కావాలి సార్. అవి నాలాంటి కొత్త వాళ్ళకి ఎంతో ఉపయోగపడతాయి.
అలాగే, ఇప్పుడే తెస్తా.
ఏమైంది? ఏమైంది పంకజం? ఏం జరిగింది పంకజం? పంకజం,
ఏమైంది?
ఏం జరిగింది పంకజం?
నీకేం పర్వాలేదమ్మా, మేమంతా ఉన్నాం. అసలు ఏం జరిగిందో చెప్పు.
చూడండి బాబు, స్కూల్ సంబంధించిన పని ఉందని నన్ను ఇంటికి రమ్మన్నాడు ఈయన. నమ్మి నేను వస్తే తలుపులు మూసి నన్ను పట్టుకుని బలవంతం చేస్తున్నాడు ఈ దుర్మార్గుడు.
ఆవిడ చెప్పిందంతా విన్నారు కదా. కామంతో కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మర్చిపోయి ఒక ఆడపిల్ల జీవితాన్ని అల్లరి పెట్టడానికి ప్రయత్నం చేశాడు. పైకి పెద్ద మనిషిలా కనిపించే ఈ ధర్మారావు. పది మంది పిల్లలకు పాఠాలు చెప్పవలసిన ఈ మేస్త్రు ఎంత నీచురో మీకు అర్థమైంది కదా.
అందరికీ బుద్ధి చెప్పే ఈ పెద్ద మనిషి అసలు బుద్ధి జ్ఞానం లేనివాడని తేలిపోయింది కదా, ఏమంటారు?
ఇలాంటి పని చేసిన ఈ పెద్ద మనిషి నాకు బంధువే కావచ్చు, స్వయానా బావే కావచ్చు, అయినా నేను క్షమించను. ఇతని వల్ల ఊళ్ళో ఆడవాళ్ళకి రక్షణ ఉండదు. అంచేత ఒక నెల్లాళ్ల పాటు ఇతను ఊరు విడిచి పోవాలి. మన పొలిమేరలు కూడా తొక్కకూడదు. ఇక్కడ ఏ ఒక్కరూ అతనితో మాట్లాడకూడదు, ఏ రకమైన సాయం చేయకూడదు అని నేను తీర్మానం చేస్తున్నాను.
పగ తీర్చుకోవడానికి పాపారావు కోటిలింగం సృష్టించిన ఆ సంఘటన వల్ల ఆయన ఊరు విడిచి వెళ్ళిపోయారు. నెల గడిచిపోయింది. ఆ పైన ఎన్నో రోజులు గడిచిపోయాయి. ఆయన రాలేదు. పట్నం పంపి నిన్ను చదివించి ప్రయోజకుని చెయ్యాలనుకుని తప్పనిసరి అయి సాయం కోసం మీ మావయ్య దగ్గరకు వెళ్ళాను. అన్నయ్య, వెళ్ళిపోయిన ఆయన ఒక నెలలో వస్తారనుకున్నాను. కానీ ఏడాదయింది, ఇంతవరకు ఆయన జాడలేదు. ఆయన లేకపోవడంతో మా బతుకులు అన్యాయం అయిపోయాయి. నేను ఆడపిల్ల ఏమైనా వీణ్ణి మాత్రం పట్నం పంపి చదివించాలనుకుంటున్నాను.
ఈడే బాగా చదువుకుని ఇలా బాబు ఎంత సిగ్గుమాలిన పనిచేసాడో మనకు తెలుసు కదా. చదువు వద్దు, సంధ్య వద్దు, గొడ్లు కాసుకోమను.
నేను చదువుకుంటాను మావయ్య.
చదువుకుంటావా? నోర్మై,
అలా అనకన్నయ్య, వీడు చదువుకుని బాగుపడతాడనే నమ్మకం నాకుంది. రైలు ఛార్జీలకైనా ఒక్క పది రూపాయలు ఇస్తే.
పది రూపాయలు కాదు కదా, ముష్టాడికేసే పది పైసలు కూడా నీకు ఇవ్వను. పెళ్ళాం పిల్లలకి ఎలాంటి గతడద్దో తెలకుండా నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాడే ఆడు నీ మొగుడు. ఆడెక్కడున్నాడో వెతుక్కుని వెళ్ళి ఆడినడుగు. వెళ్ళి అవతలకి ముష్టిదానిలా మళ్ళీ నా కంటికి ఎప్పుడు కనపడకు.
ఆ విధంగా తోడబుట్టిన వాడే తిట్టి పొమ్మనడంతో తల వంచుకుని వచ్చేశాను. ఆ రోజునే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎంత కష్టపడైనా బాధపడైనా సరే నా కొడుకుని ప్రయోజకుడిగా తీర్చిదిద్దాలి. చదువు సంస్కారంతో పది మందిలోనూ పేరున్న వాడిని చెయ్యాలి. మీ నాన్నగారు అవమానపడ్డ ఈ ఊరే నిన్ను అభిమానించాలి. ఆ ఆశయంతోనే ఏమి ఎరుగని పసితనంలోనే పట్నంలో బాబాయ్ గారింటికి నిన్ను పంపించాను. ఇల్లమ్మి ఒళ్ళంచి నిన్ను చదివించాను. నువ్వు ప్రయోజకుడివి, పెద్దవాడి అయ్యే వరకు ఇవేమీ తెలియకూడదని ఇంతకాలం దాచుంచాను బాబు.
అమ్మా, ఎవరూ తోడు లేకపోయినా, ఎవరూ సాయపడకపోయినా నన్నెంత వాణ్ణి చేయటం కోసం ఎంత శ్రమ పడ్డావమ్మా. నీ కష్టం నాకు తెలియకుండా, నీ కన్నీళ్లు నాకు కనపడకుండా ఎంత ఆవేదన పడ్డావమ్మా. చూడమ్మా, నువ్వు తయారు చేసిన నీ కొడుకు నీ ఆశ నీ ఆశయం తప్పకుండా నెరవేరుస్తాడు. నాన్నగారు ఏ తప్పు చేయలేదని ఈ ఊరికి నిరూపిస్తాను.